Pawan Kalyan fans మజాకా? జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం కోసం వీళ్ళు ఏదైనా చేయడానికి సిద్ధమైపోతున్నారు. yatra 2 cinema ఏదైతే ఉందో దానికి కౌంటర్ అటాక్ ఇస్తూ pawan kalyan fans రంగంలోకి దిగారు. తన ఓల్డ్ సినిమానైతే ఇప్పుడు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మహి వి రాఘవ్ yatra 2 ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. సో రవితేజ డేగా, రజనీకాంత్ లాల్ సలాం చిత్రాలతో పాటు ఈ సినిమాని కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాలన్నీ కూడా కొత్తవి. అయితే సీఎం చైన్ అందుకోవడంపై జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ గా రిలీజ్ అవుతున్నటువంటి చిత్రం yatra 2. దీంట్లో ఎలాంటి అనుమానమే లేదు. గతంలో విడుదలైనటువంటి pawan kalyan ఓల్డ్ సినిమా ఈ yatra 2కి పోటీగా దించబోతున్నారు. పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసినటువంటి కెమెరామెన్ గంగతో రాంబాబులో పవర్ స్టార్ pawan kalyan ప్రభుత్వ అవకతవకలను ప్రశ్నించే జర్నలిస్ట్ గా చూపిస్తారు. మెకానిక్ అయిన రాంబాబు ఎలా జర్నలిస్ట్ అయ్యాడో, సమాజంలోని అన్యాయాలను ఎలా ఎదిరించాడో అన్న విషయాల్ని ఈ సినిమాలో చూపించారు. ఈ పొలిటికల్ యాక్షన్ ఫిల్మ్ లో తమన్నా, ప్రకాష్ రాజ్, కోట శ్రీనివాసరావు కూడా కీలక పాత్రలు నటించడం జరిగింది. సో yatra 2 ఏదైతే రోజు రిలీజ్ కాబోతోందో ఫిబ్రవరి 8న, 8వ 9వ, ఇక కెమెరామెన్ గంగతో రాంబాబు వచ్చేసి ఫిబ్రవరి 7నే రీ రిలీజ్ చేయబోతున్నారు. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ గా ఆయన ఈ 2019 నుంచి 24 మధ్యలో ఎలాంటి పాలన అయితే చేశాడో దానికి యాప్ట్ గా సరిపోతున్నట్టుగా కెమెరామెన్ గంగతో రాంబాబు తీసుకొస్తున్నట్లుగా అయితే చెప్తున్నారు pawan kalyan అభిమానులు. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయడం కోసం పవన్ అభిమానులు అయితే ఎక్కడి దాకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని దీన్ని బట్టి అయితే అర్థం చేసుకో.